Allu Arjun అనగానే మనకు తన డాన్స్, స్టైలిష్ పర్ఫార్మెన్స్ గుర్తుకొస్తాయి. ఒక్క తెలుగులోనే కాకుండా మలయాళంలో కూడా ఫ్యాన్స్ ఉన్నారంటే తన క్రేజ్ ఏంటో అర్థమవుతోంది. వరుస విజయాలతో ఫుల్ ఫామ్ లో ఉన్నాడు అల్లు అర్జున్. చివరిగా రిలీజ్ అయిన సరైనోడు సినిమాతో తన మార్కెట్ అమాంతం పెంచేసుకున్నాడు బన్నీ. ఇక చెప్పను బ్రదర్ అంటూ వార్తల్లో వివాదమైన అల్లు అర్జున్ ఇప్పుడు తన తాజా చిత్రం డీజే ద్వారా మరోసారి వార్తల్లో నిలిచారు. అసలు విషయంలోకి వెళ్తే duvvada jagannadham సినిమాలోని పాటలను ఒకదాని తర్వాత ఒకదాన్ని యూట్యూబ్ లో రిలీజ్ చేస్తున్నారు. ముందుగా విడుదలైన టైటిల్ సాంగ్ బాగా హిట్ అయ్యింది. దీనితో తాజాగా మరో సాంగ్ ని విడుదల చేశారు డీజే చిత్ర బృందం. ఈ పాటను వింటే ఇది ఒక రొమాంటిక్ సాంగ్ అని తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ పాటపై బ్రాహ్మణ సంఘాలు మండిపడుతున్నాయి. అస్మైక యోగ తస్మైక భోగ రస్మైక రాగ హిందువులం అంటూ మొదలయ్యే ఈ పాట బ్రాహ్మణుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ పాటలోని పదాలను తొలగించకపోతే ఊరుకునేది లేదని, అవసరమైతే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సైతం కలిసి ఫిర్యాదు చేస్తామని కంకణం కట్టుకున్నారు బ్రాహ్మణులు. కేవలం పాట అవమానకరంగా ఉందని వాపోతున్నారు బ్రాహ్మణులు. కానీ అసలు అల్లు అర్జున్ ఈ చిత్రంలో బ్రాహ్మణ యువకుడిగా నటిస్తూ ఆపై స్మగ్లర్ గా కూడా కనిపించబోతున్నాడు. అంటే రేపు సినిమా రిలీజ్ అయ్యాక ఇంకెంత లొల్లి చేస్తారో ఏంటో. అయినా సినిమాలపై ఆగ్రహం వ్యక్తం చేయడం బ్రాహ్మణులకు కొత్త ఏమీ కాదు. గతంలోనూ మంచు విష్ణు నటించిన దేనికైనా రెడీ వాళ్ళను కించపరిచేలా ఉందని సినిమాని నిలిపివేయాలని కోరారు. అంతేకాకుండా మోహన్ బాబు ఇంటిపై రాళ్లతో దాడి చేసి బతుకుండగానే వారికి పిండ ప్రదానం చేశారు. మరిక ఈసారి ఈ dj duvvada jagannadham పై ఎటువంటి చర్యలకి పాల్పడతారో, దీనిపై అల్లు అర్జున్ గాని దర్శక నిర్మాతలు గాని ఎటువంటి సమాధానం చెప్తారో వేచి చూడాల్సిందే. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.